ఒకసారి స్లోగన్ గట్టిగా వినపడాలి. అప్పుడే చెప్పాను కదా, మనం అరిస్తే కదిరి మొత్తం దద్దరిల్లాలి, ఓకేనా? డ్రగ్స్ వద్దు, ఓ యువత మేలుకో, డ్రగ్స్ మానుకో.
యువత మేలుకో.
డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు.
కదిరి పట్టణంలో మనమందరం కూడా గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారు, అలాగే అందరూ అధికారులు, డిఎస్పి గారు మరియు మిగతా పురపరిక పురపాలక అధికారులందరూ కూడా కలిసి ప్రభుత్వం చెప్పిన విధంగా మనమంతా కూడా ఘనంగా ఈ యొక్క అంతర్జాతీయ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ర్యాలీ చేయడమైంది. ఈ సందర్భంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడారు.
మిత్రులు అందరికీ కూడా నా నమస్కారం. విద్యార్థి విద్యార్థులందరికీ కూడా నా శుభాశీస్సులు. అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి సారథ్యంలో యువత ఎట్టి పరిస్థితుల్లోనూ మాదక ద్రవ్యాలకు పోకుండా వాళ్ళని జాగృత పరుస్తూ, అటువంటి ఏదైనా కూడా ఉంటే కూడా చట్టపరమైన చర్యలు కఠినంగా తీసుకోవాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. గౌరవ విద్యాశాఖ మంత్రి గారు ప్రతి స్కూల్లో కూడా ఈ మాదక ద్రవ్యాలకు సంబంధించి ఈగల్ టీమ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈగల్ అనే సంస్థ స్థాపించింది. దాని ఆధ్వర్యంలో ప్రతి పాఠశాలలో కూడా ఈగల్ టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో కూడా వారు స్కూల్లో ఇటువంటి యాక్టివిటీస్ కానీ ఏదైనా ఉంటే ఆ టీమ్స్ శక్తి టీమ్స్ అని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శక్తి టీమ్ దృష్టికి తెస్తారు. వారు మా దృష్టికి తెస్తే వారి మీద కేసులు నమోదు చేయడమా, కౌన్సిలింగ్ చేయడమా, రిహాబిలిటేషన్ సెంటర్స్ పంపించడమా, తదుపరి చర్యలు ఏం చేయాలనేది కూడా తీసుకోవడం జరుగుతుంది. అందువలన ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క బాధ్యతను గుర్తించి ఈ డ్రగ్స్ను మన ఊరి, మన వీధి నుంచి, మన ఊరు నుంచి, మన రాష్ట్రం నుంచి, మన దేశం నుంచి కూడా పారదోలేదానికి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా పనిచేస్తేనే అది సాధ్యమవుతుంది. అది ఒక డిపార్ట్మెంట్కో లేకపోతే కొంతమంది వ్యక్తుల చేతన సాధ్యం కాదు. ప్రతి ఒక్కరు కూడా చేయి చేయి కలిపితేనే ఈ మహమ్మారిని మనం పారదోలగలం. ఈ అవకాశం కలిగితే పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు.
శాసనసభ్యుల వారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవ సందర్భంగా యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచమంతా కూడా డ్రగ్స్ వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీలు నిర్వహించడం అనేది జరుగుతోంది. ఈ డ్రగ్స్ కు బానిసలైతే, మత్తులో జోగాడితే పిల్లల దగ్గర నుండి యువత వరకు కూడా ప్రపంచమే నిద్రపోయే పరిస్థితి వస్తుంది. ఈ మత్తు మందు అనేది చాలా ప్రమాదకరమైనటువంటిది. ఈ మత్తు మందు యుద్ధాలే జరిగినాయి. చైనా జపాన్ల మధ్య మూడు సార్లు ఓపియం వార్స్ అనేవి కూడా జరగడం ఇది నిజంగా ఎంత ప్రమాదకరంగా పరిణమించిందో అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పిల్లలు కూడా కొంతమంది గంజాయికి అలవాటు పడడం, ఇక కొన్ని ఏరియాస్లో అయితే ఉదయాన్నే నాటుసారా తాగినటువంటి సందర్భాలు కూడా కొన్ని మా దృష్టికి వచ్చినాయి ముందు. అటువంటి సందర్భంలో పిల్లలను ఇటువంటి మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా ఉండేటట్టుగా మన సిబ్బంది, మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఈగల్ టీమ్స్ ప్రతి పాఠశాలలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. పాఠశాలలో కూడా అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టడం, అన్ని రకాలుగా విద్యార్థులు చైతన్యపరుచుకున్నటువంటి ఈ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు గారు కూడా మనకు ఉత్తేజపూర్వకమైనటువంటి సందేశాన్ని ఇవ్వడానికి మన దగ్గర ఉన్నారు. సార్ కూడా మంచి దీనిపైన సందేశాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకుని ప్రతి యువతరం కూడా మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా ఆ యువతంతా మేల్కోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ పిల్లలు ఎవరైనా మాట్లాడతారా? పిల్లలు ఎవరైనా మాట్లాడతారా? పిల్లలు ఎవరైనా మాట్లాడతారా? అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక వ్యతిరేకోత్సవ దినం సందర్భంగా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలో కూడా విద్యార్థులతో, ఉద్యోగస్తులతో, సామాజిక సంఘ సంస్కర్తలతో, అదే రకంగా బాధ్యత కలిగినటువంటి పౌరులతో కలిసి ఒక అవగాహన ర్యాలీని తీయాలనే కార్యక్రమంలో భాగంగా ఈ రోజున కదిరి నియోజకవర్గంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ఉద్యోగ సంఘాలకి, అదేవిధంగా ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి ఉపాధ్యాయులకి, చిన్నారులకి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు. గురువుల్ని కూడా
ఇది వాడితే ఏమొస్తుందో ఏమో తెలియదు కానీ వాడుతుంటారు. నాకు కూడా తెలియదు ఇంతవరకు, చాలా మంది వాడుతుంటారు. అది వాడితే ఏమొస్తుందేమో నాకు కూడా తెలియదు. ఎందుకు వాడతారు? ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా కానీ ఎవరు నేర్పించినా నేర్పించుకోకూడదు. ఎందుకంటే మన పేరెంట్స్ని గుర్తులో పెట్టుకోవాలి మనం ఫస్ట్. మన పేరెంట్స్ని గుర్తులో పెట్టుకుంటే ఎవ్వరు ఏం కాదు. అలాగే మన ఫ్యూచర్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయాలి. కాన్సన్ట్రేట్ చేస్తే ఏది చేయము.
మామూలుగా వక్తలంతా మాట్లాడినారు. మా డిఎస్పి గారు అయితే పోలీసింగే మాట్లాడుతూ ఉన్నారు.
పోలీసింగ్ ఎప్పుడు రావాలంటే ఒక నేరం జరిగినప్పుడు, ఒక నేరం జరిగిన తర్వాత మామూలుగా వాళ్ళు వస్తారు. కానీ ఒక నేరం జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉందమ్మా? ఎవరి మీద ఉంది? మన మీదే ఉంది. మనమందరు ఎప్పుడైతే బాధ్యతగా ఉంటామో, సామాజిక బాధ్యత గుర్తెరుగుతామో, మన తల్లిదండ్రులు సంతోషంగా ఉండాలా. మన మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, మన జీవితాల మీద, మన భవిష్యత్తు మీద ఎంతో ఆశలు పెట్టుకున్నారు. ఎంతో మంది నాయకులు వాళ్ళ జీవితాలను దారపోసి మనకు స్వాతంత్రాన్ని సంపాదించినారు, ఈ భారతదేశాన్ని స్వతంత్ర దేశంగా తీర్చిదిద్దినారనే ఆలోచన ప్రతి ఒక్క బిడ్డలో కూడా రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడైతే మనలో బాధ్యత ఉంటుందో క్రమశిక్షణ అనేది దానంతట అదే మనలో వస్తుంది. ఎప్పుడైతే తల్లిదండ్రులకు కూడా ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా, పిల్లలు మాదక ద్రవ్యాల బారిన పడతారనే ఆలోచన ఎప్పుడు వస్తుందంటే, మనము వాళ్ళకు సరైనటువంటి సమయం ఇవ్వనప్పుడు, సరైనటువంటి పెంపకము ఇవ్వనప్పుడు, వాళ్ళకు ప్రేమ కానీ, వాళ్ళ పట్ల బాధ్యత కానీ, వాళ్ళ పట్ల జీవితం గురించి మనం చెప్పాల్సినటువంటి, నేర్పించాల్సినటువంటి క్రమశిక్షణ నేర్పించినప్పుడే పిల్లలు దారి తప్పుతారు. ఐదేళ్ల సంవత్సరాల వయసులో బిడ్డల్ని ఎప్పుడైతే మీరు క్రమశిక్షణ అలవాటు చేయడం మానేస్తారో ఖచ్చితంగా ఆ పిల్లలు రకరకాలైనటువంటి ఒత్తిళ్లకు గురవుతారు, రకరకాలైనటువంటి కార్యక్రమాలకు గురవుతారు. వాళ్ళకి ఎప్పుడు కూడా బయట విషయాలు ఎక్కువగా ఆకర్షించేటువంటి పరిస్థితులు ఉంటాయి. తల్లిదండ్రులు ఎప్పుడైతే ప్రేమగా బిడ్డలను చూస్తారో వాళ్ళకి ఇంకొక మత్తు అవసరం లేదు. తల్లిదండ్రుల ప్రేమే ఒక మత్తుగా ఉంటుంది, వాళ్ళ ఇచ్చేటువంటి కేటాయించేటువంటి సమయమే మత్తుగా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా కొంతమంది కుటుంబాల్లో తల్లిదండ్రుల్లో తండ్రి క్రమశిక్షణ తప్పిన కొంతమంది మందు తాగొచ్చి ఇబ్బంది పెడతా ఉంటారు, కొంతమంది పని రీత్యా బయటికి పోతూ ఉంటారు, కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు బాగలేక వాళ్ళు బయట పోయేసి పని చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. లేకపోతే ఆర్థికంగా వాళ్ళకు స్థిరత్వం లేనటువంటి కుటుంబాల్లో తల్లిదండ్రులు నిరంతరము కొట్లాడుకునేటువంటి పరిస్థితుల్లో ఉంటాయి. ఇటువంటి పరిస్థితులే చిన్నారుల మనసు మీద ఒత్తిడి పెంచేటువంటి కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులు తస్మాత్ జాగ్రత్త, మొదటి బాధ్యత తల్లిదండ్రులే తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. స్టూడెంట్ లీడర్ ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉన్నారా? ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ పిల్లలు ఎవరైనా మా
అలాగే స్టూడెంట్స్ కూడా చెప్పాలి, ఎందుకంటే మీరు
యువత వరకు కూడా ప్రపంచమే నిద్రపోయే పరిస్థితి వస్తుంది.
ఈ మత్తు మందు అనేది ప్రమాదకరమైన ప్రవృత్తిని.
డ్రగ్స్ జీవితం, డ్రగ్స్ జీవితం. ఆడపిల్లలు గట్టిగా అరుస్తున్నారు కదరా. డ్రగ్స్ జీవితం, డ్రగ్స్ జీవితం, డ్రగ్స్ జీవితం. విచ్చలవిడితనం వచ్చింది. పరిపాలన అంటే డబ్బు సంపాదించుకోవడం, లేదంటే జనాలకు డబ్బు వేయడం అనుకున్నాడు. అంతేగాని బాధ్యతగా సంఘంలో శాంతి భద్రతలు కాపాడాలా, ప్రజల ఆరోగ్యం కాపాడాలా, క్రమశిక్షణ కాపాడాలా, లా అండ్ ఆర్డర్ ఉండాలా సమాజంలో అని చెప్పేసి ఎప్పుడు కూడా ఆలోచన చేయనటువంటి పరిస్థితులే ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున మాదక ద్రవ్యాల వినియోగానికి వేళ్ళు కొనిపోయినటువంటి పరిస్థితులు కల్పించినాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అటువంటి పరిస్థితుల్లో నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చొరవతోనే ఇందాక పెద్దలు చెప్పినారు, ఈగిల్ టీం కావచ్చు, ఇంకా ఇతరత్ర టీమ్స్ కావచ్చు, పెద్ద ఎత్తున నిఘా విభాగం పనిచేసేటువంటి పరిస్థితుల్లోకి పరిపాలన పోతా ఉంది, పరిపాలన సాగుతా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. వచ్చే రోజుల్లో మరింత కఠినతరంగా వ్యవహరించాలా డ్రగ్స్ వ్యవహారంలో కానీ గంజాయి వ్యవహారంలో కానీ అని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు, ఒక కఠినమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. అమలు కూడా చేస్తారు, ఆచరణలో కూడా పెడతారు. తద్వారా ఈ రాష్ట్రంలో గంజాయి విముక్త రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే పట్టుదలతో ఈ ప్రభుత్వం ఉందని చెప్పేసి కూడా పిల్లలందరికీ కూడా తెలియజేస్తున్నాను. సమాజంలో ఉన్నటువంటి గౌరవప్రదమైనటువంటి పౌరులందరికీ కూడా తెలియజేస్తున్నాం. కూడా మీరు సామాజిక బాధ్యతను నిర్వహించాలా, మీ వరకు మీరు కట్టడి చేసుకోండి, మీ బిడ్డల్ని బాగా ప్రేమగా చూసుకోండి, వాళ్ళకు కొంచెం సమయం కేటాయించండి, మీ పసిపిల్లలు ఏం చేస్తున్నారనే ఆలోచన వాళ్ళ మీద ఒక కన్నేసి పెట్టండి. దారి తప్పేటువంటి పరిస్థితుల్లో ఉంటే వాళ్ళని దారికి తెచ్చుకోండి, దగ్గరికి తెచ్చుకోండి, ప్రేమాభిమానాలతో వాళ్ళకు ఈ మత్తు మందులకు దూరం చేయమని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ఈ రోజున డ్రగ్స్ వారికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలో మొదటి నెలలోనే నేను కూడా ఈ నియోజకవర్గంలో పోలీస్ శాఖకు తెలియజెప్పడం జరిగింది. మొదటిగా ఈ నియోజకవర్గంలో గంజాయి విక్రయ విక్రయాలు అరికట్టాలని చెప్పేసి పెద్ద ఎత్తున యుద్ధ ప్రాతిపదిక మీద చేయమని చెప్పేసి తెలియజెప్పినాం. అయినప్పటికీ కూడా కొద్ది వరకు కట్టడైందే కానీ ఇప్పటికి కూడా చాలా చోట్ల గంజాయి సేవించడం అనేది కనబడతానే వస్తోంది. ఈ సందర్భంగా పోలీ కదిరి పోలీస్ శాఖ ఒకటే చెప్తున్నాను, ఏ రాజకీయ పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఉన్నా కూడా మాదక ద్రవ్యాల్లో కానీ, గంజాయి వ్యాపారంలో కానీ, గంజాయి సేవించేటువంటి విధానంలో కానీ కఠినంగా వ్యవహరించమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా పిల్లలకు వారి పిల్లలు ఎవరినైతే పిల్లలు మీరు చూస్తారో గంజాయి సేవించేటువంటి వాళ్ళని కానీ, లేదంటే డ్రగ్స్ సేవించేటువంటి వాళ్ళని కానీ, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చేయడానికి మీరు కార్య కార్యాచరణ రూపొందించుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీదకి వచ్చినారు, చాలా ఆరోగ్యకరమైనటువంటి ఆలోచనతో వచ్చినారు.
పిల్లలు ఈరోజు ఒక్కటే స- ఒక బాధ్యత గుర్తుపెట్టుకోండి. ఈ రోజున ప్రపంచంలో మనము నాలుగవ ఆర్థిక అతిపెద్ద అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగలిగినామంటే ఈ దేశం యొక్క శక్తి సామర్థ్యాలంతా కూడా యువతే. ఈ యువత నిర్వీర్యమైపోయిన రోజున దేశం బాగున్నదనే ఆలోచన మీరందరూ కూడా నేర్చుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుకనే బాధ్యతగా వ్యవహరించమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఓ యువత, ఓ యువత, డ్రగ్స్, డ్రగ్స్. నేను మాదక ద్రవ్యాల అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న. జై హింద్.